శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్ర నామ తుల్యం రామ నామ వరాననే. ఈ అందమైన మంత్రం భగవంతునికి ఒక శక్తివంతమైన పిలుపు. ఇది ధర్మం మరియు ధైర్యానికి ప్రతీక అయిన శ్రీరాముని గురించి మనకు గుర్తు చేస్తుంది. ఈ మంత్రం కేవలం మాటలు కాదు, ఇది ఒక స్పందన. ప్రతి జపము అంతర్గత శాంతి మరియు స్పష్టతకు ఒక అడుగు దగ్గర చేస్తుంది. రామ్ అనే పేరుకు లోతైన అర్థం ఉంది. ఇది మనలో ప్రతి ఒక్కరిలో ఉన్న దైవకాంతిని సూచిస్తుంది. చీకటిని తొలగించే దీపంలాగే రామ్ నామ్ జపము దుష్ట శక్తులను తొలగిస్తుంది. శ్రీరాముని జీవితం మనకు ధర్మం, కర్తవ్యం మరియు భక్తి గురించి బోధిస్తుంది. ఆయనను స్మరించుకోవడం ద్వారా మన ఈ లక్షణాలను మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాము. ఈ మంత్రం విష్ణు సహస్రనామాలకు సమానమని చెబుతారు. ఇది దైవాన్ని అనుభవించడానికి ఒక సులభమైన మార్గం. మనం ఏకాగ్రతతో జపించినప్పుడు మన మనసులు ప్రశాంతంగా మారతాయి. ఈ ప్రశాంత శాంతిని, ఆనందాన్ని మరియు భగవంతునితో గాఢమైన సంబంధాన్ని కలిగిస్తుంది. రోజు జపించడం మన జీవితాలు లోపలి నుండి మార్చగలదు. రామ్ నామ మహిమ గురించి చాలా కథలు చెబుతాయి. ఈ మంత్రాన్ని వినడం కూడా శాంతిని మరియు ఓదార్పునిస్తుంది. దీన్ని మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోండి. ప్రతిరోజు కొన్ని నిమిషాలతో ప్రారంభించండి. మీరు మీలో ఒక గొప్ప మార్పును కనుగొంటారు. ఇది మిమ్మల్ని మరింత సంతృప్తికరమైన జీవితం వైపు నడుపుతుంది.